ఒకటవ ప్రశ్న, క్రీస్తు అను పేరునకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ రాజు, ఆప్షన్ బి రక్షకుడు, ఆప్షన్ సి శిక్షకుడు, ఆప్షన్ డి అభిషిక్తుడు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి అభిషిక్తుడు. రెండవ ప్రశ్న, తూర్పు దేశ జ్ఞానులు యేసుకు ఏ కానుకలను తెచ్చిరి? ఆప్షన్ ఏ బంగారము, ఆప్షన్ బి సాంబ్రాణి, ఆప్షన్ సి బోళము, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. మూడవ ప్రశ్న, ప్రభువు మార్గము సిద్ధపరచి దేవుని త్రోవలు సరాళము చేసి అరణ్యములో కేకవేయువాడు ఎవరు? ఆప్షన్ ఏ యేసుక్రీస్తు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి యోసేపు, ఆప్షన్ డి పేతురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యోహాను. నాలుగవ ప్రశ్న, యోహాను ఎటువంటి భోజనము చేసేవాడు? ఆప్షన్ ఏ మాంసము, ఆప్షన్ బి ఆకుకూరలు, ఆప్షన్ సి మిడతలు మరియు తేనె, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి మిడతలు మరియు తేనె. ఐదవ ప్రశ్న, ఫలించని ప్రతి చెట్టు ఎక్కడ వేయబడును? ఆప్షన్ ఏ నీళ్లలో, ఆప్షన్ బి అగ్నిలో, ఆప్షన్ సి లోయలో, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి అగ్నిలో. ఆరవ ప్రశ్న, యేసు బాప్తిస్మం పొందిన వెంటనే దేవుని ఆత్మ ఎలా వచ్చింది? ఆప్షన్ ఏ పావురము వలె, ఆప్షన్ బి అగ్ని వలె, ఆప్షన్ సి వెలుగుగా, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ పావురము వలె. ఏడవ ప్రశ్న, మనుష్యుడు రొట్టె వలన కాక దేని వలన జీవించును? ఆప్షన్ ఏ మన్నా, ఆప్షన్ బి దేవుని మాట, ఆప్షన్ సి మాంసము, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దేవుని మాట. ఎనిమిదవ ప్రశ్న, యాకోబు యోహాను యొక్క తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యోసేపు, ఆప్షన్ బి జకరియా, ఆప్షన్ సి జబదయి, ఆప్షన్ డి మత్తాను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి జబదయి. తొమ్మిదవ ప్రశ్న, యేసు యొక్క కీర్తి ఏ దేశమందంతటా వ్యాప్తి చెందెను? ఆప్షన్ ఏ ఐగుప్తు, option B Syria, option C పాలస్తీనా, option D Roma. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి సిరియా. పదవ ప్రశ్న, సమాధానపరచువారు ఏమని పిలువబడుదురు? ఆప్షన్ ఏ రాజులని, ఆప్షన్ బి సాతాను పిల్లలని, ఆప్షన్ సి దేవునికి విరోధులని, ఆప్షన్ డి దేవుని కుమారులని. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి దేవుని కుమారులని. పదకొండవ ప్రశ్న, యేసుక్రీస్తు వారు చివరి గడియలో ఎక్కడ ప్రార్థించెను? ఆప్షన్ ఏ కానానులో, ఆప్షన్ బి ఐగుప్తులో, ఆప్షన్ సి గెత్సేమనలో, ఆప్షన్ డి గలిలయలో. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి గెత్సేమనెలో. పన్నెండవ ప్రశ్న, ఏ ప్రవక్త యేసు జననాన్ని గురించి ప్రవచించారు? ఆప్షన్ ఏ యెషయా, ఆప్షన్ బి మలాకి, ఆప్షన్ సి హోషేయా, ఆప్షన్ డి యోవేలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యెషయా.